ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో మనకు కనపడేది మెండా హార్న్ సెట్. ఇది 397 రూపాయలు ఎంఆర్పి. ఇది మనకి పల్సర్ హార్న్ డ్యూయల్ హార్న్ వస్తుంది. ఇది ఎందుకంటే మనకి BS6 వెహికల్లో ఏ వెహికల్లోనా కూడా కొంతమంది అయితే ఒరిజినాలిటీగా వాడాలి, ఏ వైర్ కూడా కట్ చేయకూడదని అనుకుంటారు కదా. మనకి BS6 వెహికల్లో అయితే డైరెక్ట్గా ఆ వైర్లు కట్ చేసిన గట్రా మనకి సెన్సార్ ఇష్యూస్ గట్రా మనకి ప్రాబ్లం అన్నది వస్తుంది కదా. దానికోసం అయితే ఈ వీడియో చేశాను. ముందుగా అయితే హార్న్లు అయితే ఈ విధంగా ఉంటాయి. పల్సర్ హార్న్లు ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా ఉంటాయి. మనకి రెండు సైడ్కి ఫిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వైర్లు అన్నవే ఎటువంటి కటింగ్ గట్రా చేయవసరం లేదు. ఇక్కడ మనకి ఎటువంటి లూప్ వైరింగ్ గట్రా లాగవలసిన అవసరం లేదు. వైర్లు అన్నది దానికి అటాచ్డ్ అయ్యి వచ్చేస్తాయి. రెండు హార్న్ల క్లిప్లు, 4 క్లిప్లు వచ్చి ఒకటేమో మేల్ జాక్ వస్తుంది. ఇది డైరెక్ట్ మనకి హార్న్లు ఉంటాయి కదా, హార్న్లకి అయితే ఫిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఎటువంటి కటింగ్ కానీ ఏం చేయ అవసరం లేదు. ఫీజులు పోతాయి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ఇంటికాడ మనకు కొంచెం అవగాహన ఉంటే ఇంటికాడ మనం ఫిక్స్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇన్స్టా వాళ్ళు అయితే ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you for watching.